హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న GK sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుందన్నమాట. అలాగే మన వీడియోస్ అనేది చూడొచ్చు. ఓకే, ఈరోజు వీడియోలోకి వస్తే నెల్లూరు జాతికి చెందిన జోడిపి గొర్రెలు ఇవ్వాలనుకుంటున్నారు మన అన్నగారు. ఇవి మొత్తం వచ్చి నెల్లూరు జాతివి చెందినవి అనమాట. ఈ జోడిపి గొర్రెలు అనమాట. ఇవి మొత్తం వచ్చి 44 గొర్రెలు 20 పిల్లలు ఉన్నాయన్నమాట. ఇవి మొత్తం 44 గొర్రెలు 20 పిల్లలు ఉన్నాయన్నమాట. తక్కువ ధరకి ఇవ్వాలనుకుంటున్నారు అన్న, కట్ట మీద ఇవ్వాలనుకుంటున్నారు. ఇది మనకు అడ్రస్ వచ్చి తెలంగాణ స్టేట్ కమ్మారెడ్డి మండలం నిజాం సాగర్ ఉన్న బ్రాహ్మణపల్లి గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మీరు కూడా మీ ఇలాగ జీవాలను అమ్ముకోవాలనుకుంటే మన ఛానల్లో పెట్టి ఫోన్ అడ్డంగా పెట్టి 2 నిమిషాలు వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో GK sheep and dairy farm దాని నెంబర్ ఉంటుందన్నమాట. దానికి వాట్సాప్ చేయండి. అలాగే మీ జీవాల యొక్క పూర్తి వివరాలు కూడా పంపించండి. అదే గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, వాటి కాళ్ళ కింద పిల్లలు, అలాగే బర్రెలు అయితే ఎన్ని ఈతలతో ఉన్నాయి వివరాలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పళ్ళతో ఉన్న వివరాలు పూర్తిగా పంపిస్తే మన ఛానల్లో మీ వీడియో అప్లోడ్ చేద్దాం. వీడియో తీసేటప్పుడు కూడా నిలువుగా కాకుండా అడ్డంగా తీసి పంపించండి. చాలామంది నిలువుగా తీసి పంపిస్తున్నారు అనమాట. కొద్దిగా అడ్డం తీసి ఏ జీవాలు అయితే అమ్మాలనుకుంటున్నారో కొద్దిగా క్లారిటీగా చూపిస్తే చూసే వాళ్ళకు కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటే మీ జీవాలు త్వరగా అమ్ముడిపోతాయి అన్నమాట. ఓకే, దీని ధర వచ్చి జత వచ్చి మనకి 28,500 చెప్పడం జరిగిందనమాట. జత వచ్చి 28,500 చెప్పడం జరిగింది. కొద్దిపాటిగా బేరం ఉంటుందని చెప్పడం కూడా జరిగిందనమాట. ఇది అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తున్నానండి, తెలంగాణ స్టేట్ కమ్మారెడ్డి మండలం నిజాం సాగర్ బ్రాహ్మణపల్లి గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది చూడండి. అలాగే ఇది అయితే కట్ట ప్రకారం ఇవ్వాలనుకుంటున్నారు అన్నగారు. ఇది కట్ట ప్రకారం ఇవ్వాలనుకుంటున్నారు అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Okay, thank you.